పార్లమెంట్ ఎన్నికల్లో ఓటర్లు స్వేచ్ఛగా ఓటు వేసేందుకు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టినట్లు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ తెలిపారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని కమిషనరేట్లో ఏర్పాటు చేసిన మీడియా వర్క్ షాప్లో పాల్గొన్న పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని అన్నారు. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు కమిషనరేట్ పరిధిలో ప్రతి పోలింగ్ స్టేషన్ల దగ్గర సాంకేతిక పరిజ్ఞానంతో భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పోలింగ్ కేంద్రాల దగ్గర 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, గుంపులుగా తిరగవద్దని సిపి సూచించారు. కమిషనరేట్ పరిధిలో సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద పోలీస్ నిఘా ఉంటుందని, ఎన్నికల వేళ ఎలక్షన్ కమిషన్ ఆంక్షలు ఉన్నంత వరకు ప్రతి ఒక్కరూ చట్ట పరిధిలో నడుచుకోవాలని, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవన్నారు.
I'm very sorry because I became delayed. నేను రెండు బ్రీఫింగ్స్కి వెళ్ళాల్సి వచ్చింది. మంచిర్యాల వచ్చినా మాత్రం చేరుకోలేకపోయినాము. ఒక హాఫ్ అన్ అవర్ మీకు డిలే అయింది. ఎక్స్క్యూజ్ అస్. ఈరోజు
ఎవరిది ఇల్లు అయితే 100 మీటర్స్ దగ్గరలో ఉంటుందో, అంటే దగ్గర దగ్గర ఉంటుందో అట్లాంటి వాళ్ళకి నోటీస్ ఇస్తాము. స్టార్ క్యాంపెయినర్స్ వచ్చినా కూడా మనము బందోబస్తు చేయడం జరిగింది. అన్ని పీస్ఫుల్గా జరిగిపోయినాయి. సో ఈరోజు బందోబస్తు ఈ క్యాంపెయినింగ్ ఇప్పుడు 6 గంటలకు ముగియబోతుంది. తర్వాత ముఖ్యంగా ఇక్కడ చెప్పదలుచుకుందంటే మంచిర్యాల మొత్తం ఎల్డబ్ల్యూ ఏరియా నోటిఫై చేయబడింది కాబట్టి అక్కడ 7 గంటల నుంచి 4 గంటల వరకు ఉంటుంది. బియాండ్ 4 గంటల వరకు ఉండదు. 4 గంటల తర్వాత ఓటింగ్ ఉండదు. అందుకనే ప్రజలందరూ 4 గంటల లోపల మీ ఓటింగ్ని పూర్తి చేసుకోవాలని అందరికీ మీరు ముందుగానే వచ్చేసి ఒక మీ యొక్క ఐడెంటిటీ తీసుకొని మీకు చెప్తే ఆల్రెడీ మీకు చెప్పినారు ఏ ఐడెంటిటీ కార్డ్స్ అలో చేస్తారో అవి తీసుకొని వచ్చి మీరు ప్రశాంతంగా ఓట్ చేసుకోవడానికి మీరు చేసుకోవచ్చు. అది 4 గంటలు 4 తర్వాత ఓటింగ్ అనేది ఉండదు అక్కడ. కానీ పెద్దపల్లి మాత్రం మీకు 6 వరకు ఉంటుంది. సో ఈ కార్యక్రమాల్లో భాగంగా మనము ఇక్కడ లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం, మావోయిజం ఏరియా ఏదైతే అఫెక్టెడ్ అనిపించిన ఏరియాస్లో మొత్తం 10 పోలింగ్ స్టేషన్స్లో, బార్డర్ పోలింగ్ స్టేషన్లో ఉన్నాయి. ఇంతకుముందు వచ్చినప్పటి నుంచి మేము ఈ డ్రోన్ ఆపరేషన్ చేశాము. బార్డర్ మొత్తం మేము సెక్యూర్ చేసుకున్నాము. ఆ బార్డర్ ఏరియాలో ఉన్న ఫెర్రీ పాయింట్స్ 12 ఉన్నాయి మనకి. ఆ ఫెర్రీ పాయింట్స్లో అక్కడ మహారాష్ట్ర నుంచి అది నది దాటి ఇక్కడికి వచ్చే ఛాన్సెస్ ఉన్న వాటిని అన్నింటినీ మేము సీల్ చేసుకున్నాము. తర్వాత ఈ పోలింగ్ లొకేషన్ ఈ రోజు నైట్ నుంచి బార్డర్ ఏరియాలో గడ్చిరోలి ఏరియాలో మనకున్న బార్డర్ ఏరియా మొత్తాన్ని C60 అనే కమాండో ఫోర్స్లు వాళ్ళు డిప్లాయ్ చేస్తున్నారు. అవి 4 కమాండో ఫోర్స్లు డిప్లాయ్ చేస్తున్నారు అక్కడ. అవన్నీ మనకున్న బార్డర్, వాళ్ళకున్న బార్డర్ మొత్తం వాళ్ళ ఏరియాలో చూసుకుంటారు. మన ఏరియాలో అన్ని ఈ యొక్క గత 1.5 మంత్ నుంచి మనం అన్ని కల్వర్ట్స్ కానీ, రోడ్స్ కానీ అన్ని ఈ యొక్క వీడీ టీంతో చెక్ చేయడం చేస్తున్నాం. ఈ అంతా సాటిస్ఫైడ్గా ఉన్నాం. తర్వాత ఎలాంటి ఇన్ఫర్మేషన్ మాకున్నా మన నెట్వర్క్ అందులో ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ మనకి.